నాణ్యమైన విద్య అందించడమే లక్ష్యం. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఎస్సీ, బీసీ కాలనీ నందు గల మున్సిపల్ ఉన్నత పాఠశాలలో మెగా పేరెంట్స్ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం జరిగింది. ఈ సమావేశం నందు పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి టి హేమలత అధ్యక్షతన ఈ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు టి హేమలత దేవి మాట్లాడుతూ పాఠశాలలో నాణ్యమైన విద్య అందిస్తున్నామని, ప్రభుత్వము అందిస్తున్న అన్ని సౌకర్యాలను విద్యార్థులకు సకాలంలో అందిస్తున్నామని తెలిపారు. నాణ్యమైన విద్య అందించడమే మా లక్ష్యమని, తల్లిదండ్రులు కూడా పిల్లల ఎదుగుదలలో సహకారం అందిస్తే మంచి ఫలితాలు భవిష్యత్తులో చూడగలమని టి హేమలతాదేవి తెలిపారు. తల్లిదండ్రులు విద్యార్థులను ఇంటి వద్ద కూడా ప్రత్యేక శ్రద్ధతో చదివించాలని, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ఇరువురి సహకారంతో అత్యంత ఉత్తమమైన ఫలితాలను విద్యార్థుల ద్వారా సాధించవచ్చునని తెలిపారు. అనంతరం జరిగిన ఈ కార్యక్రమంలో ఎస్ఎంసి కోఆప్షన్ సభ్యులు వెంకటేశ్వర రెడ్డి గారు ప్రసంగిస్తూ విద్యార్థులలో వచ్చే మార్పులను తల్లిదండ్రులు గమనిస్తూ ఉండాలని సూచించారు. ఒక విద్యార్థి జీవిత గమ్యము సక్రమంగా ఉండాలంటే అందులో ఉపాధ్యాయులు పాత్ర ఎంత ఉంటుందో తల్లిదండ్రుల పాత్ర కూడా అంతే ఉంటది అని సూచించారు. మరో కోఆప్షన్ సభ్యులు జాన్ విక్టర్ మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తు తీర్చిదిద్దడంలో తల్లిదండ్రులు ప్రముఖ పాత్ర వహిస్తారని, తల్లిదండ్రులు పిల్లలకు విద్యార్థి దశలో ద్విచక్ర వాహనాలు కొనించరాదని, సెల్ ఫోన్లు కూడా విద్యార్థులకు అందించరాదని సూచించారు. ఈ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి విద్యార్థిని విద్యార్థులకు ఆటల పోటీలు నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులకు ఆటల పోటీల్లో విజయం సాధించిన వారికి పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ అనంతలక్ష్మి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీమతి టి హేమలతాదేవి, విద్యా committee chairman Ananthalakshmi, vice chairman Joseph, SMC cooption సభ్యులు వెంకటేశ్వరరెడ్డి, శ్రీ ఎన్ జాన్ విక్టర్ గారు, పాఠశాల ఉపాధ్యాయులు G Dhanalakshmi, V Alluraiah, P Suresh Babu, P Ramakrishna, TA Pradeep Kumar, junior assistant మరియు ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది శ్రీ పి వెంకటేశ్వర్లు గారు మరియు మహిళా పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
పూర్వక నమస్కారాలు. విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు. అయితే ఇందులో నేను ఈ పాఠశాల ప్రగతి నివేదిక గురించి చెప్పాలి మీకు. మన పాఠశాలలో విద్యార్థులు 6వ తరగతి నుండి 10వ తరగతుల వరకు ఆంగ్ల మాధ్యమం అందుబాటులో ఉంది. అంటే ఈ పాఠశాల కేవలం ఇంగ్లీష్ మీడియంలోనే ఉంది. హాజరు మాత్రం 180 మంది పిల్లలు ఉన్నారు. ప్రతిరోజు కూడా 140, 147 మంది పిల్లలు మాత్రమే హాజరవుతున్నారు. అంటే 80% మాత్రమే అటెండెన్స్ ఉంటుంది. అది కూడా మేము తల్లిదండ్రులకు విన్నవించేది ఏంటంటే, ప్రతిరోజు మీరు పాఠశాలకు పిల్లల్ని పంపాలి.
ఏదైనా మీకు పని ఉన్నప్పుడైనా కానీ ఒక పర్మిషన్ మీరు ఫోన్ చేసైనా, క్లాస్ టీచర్ ఫోన్ నెంబర్ అయినా, హెచ్ఎం ఫోన్ నెంబర్ అయినా మీకు అందుబాటులో ఉంటుంది. మీరు విషయము మాకు తెలియజేయచ్చు. ఎందుకంటే మీరు పిల్లల్ని బడికి పంపించామని మీరు అనుకుంటారు, మేము బయటికి వెళ్ళారు వాళ్ళు ఎక్కడికో వెళ్ళారని మేము అనుకుంటాము. కొంతమంది పిల్లలు బ్యాగ్ తీసుకొని వస్తున్నారు, బడి వరకు కూడా రావట్లేదు. మీకు మాకు ఇద్దరికి కూడా తెలియకుండా కొంతమంది పిల్లలు మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకోసం మీరేం చేయాలా, నెలకు ఒకసారి మేము మీటింగ్ పెడుతుంటాం, మీకు సమాచారం ఇస్తాం. మీరు ఖచ్చితంగా వచ్చి మీ పిల్లల అటెండెన్స్ ఎలా చదువుతున్నారు ఇవి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. మీ క్లాస్ టీచర్కి తరచుగా ఫోన్ చేయాలి, మా పిల్లవాడి పరిస్థితి ఏంటి. మీ దగ్గర ఉన్నటువంటి విలువైన ఆస్తి మీ పిల్లలే.
శుభాశీస్సులు, శుభాకాంక్షలు, వందనాలు. నేను ఒక చిన్న విషయాన్ని చెప్తాను, మేడం గారు కోపడకూడదు. నేను త్వరగా అయిపోస్తానన్నా. ఒకదానికి ఒకదానికి లింక్ అనమాట. స్కూల్లో మేడం రేపు పరీక్ష ఉంది అని చెప్పింది.
చెయ్యి అడ్డంది,
ఒక విద్యార్థి ఇంటికి వెళ్ళిపోయాడు. బయటికి పోయేటప్పుడు
ఏ
చెయ్యి పడుతుందిరా.
సాయంత్రం 4 అయింది. ఫ్రెండ్ కనపడ్డాడు.
ఇదే నా చేయి.
అదిగో
వాడితో ఉండి 8:30 అయింది టైం. ఇంటికి పోయేసరికి కాళ్ళు కడుక్కొని అవి ఇవి చేసేసరికి అక్కడ మేడం గారు, అంటే మేడం గారు అంటే మేడం గారు తల్లి గారు ఏం చేశారంటే
ఏ వదులురా.
అది బ్యాక్
చపాతీ చేయడానికి పిండి బాగా పిసుకుతూ ఉంది. అప్పుడే 9 అయింది. అందులో ఏం సీరియల్ వస్తుంది?
ఫోటోలు తీసా.
దగ్గర పెట్టు, దగ్గర పెట్టి వెనక్కి కానీ
ప్రేమంటే ప్రేమంటే ఎంత మధురం సీరియల్ వస్తుంది.
వాడు సార్కి ముఖానికే పెట్టి పెట్టినావా మళ్ళీ
ఈ సీరియల్కి చాలా మంది పడి పడి చూస్తున్నారు తల్లిదండ్రులు.
అటు పెట్టి మళ్ళీ వెనకాల కనిపి.
ఆమె పిసుకుతుంది, ప్రేమ అంటే మధురం సీరియల్ వస్తుంది. వీడికే మరి పరీక్ష. వీడు 9 గంటలకు వచ్చాడు. సార్ వచ్చాడు. అంత లోపల సార్ కూడా కొద్దిగా కండిషన్ బాగలేదు. సార్కి తిండి అవసరమైంది, పిల్లోడికి తిండి అవసరమైంది. మేడం గారు పిసుకుతూనే ఉంది.
ఆడ పిసికే కొంది అయిపోతూనే ఉంటుంది టైము.
ఈడ పిసుకుతూ ఉంది. సార్ గారు వచ్చి దెబ్బ దెబ్బ
ఇంటికి వెళ్తాము.
ఎవరెవరు
బాదాడు. పిల్లోడు అన్నం తినలేదు, వెళ్ళిపోయాడు.
నేను మా అమ్మ మా చెల్లి తినకుండా.
ఎంత డిస్టర్బ్ అయిపోయింది, ఎంత డిస్టర్బ్ అయిపోయింది, ఇల్లే డిస్టర్బ్ అయిపోయింది.
అప్పుడు ఆ టైం అయిపోయింది, ఆడ పోతున్నాం.
పిల్లోడికి చదువు లేకుండా పోయింది. మరుసటి రోజు మేడం గారు పెట్టిన పరీక్షలో 9కి రావాల్సి ఉంది.
నాకేం ఆకలి లేకపోయింది.
వీడు 9:30కు వచ్చాడు. పరీక్షకు లేట్ అయ్యాడు. పరీక్షకు లేట్ అయిందే కాదు, మార్కులు తక్కువ వచ్చింది.
వాడికి తన్నులుగానే వచ్చినాయి.
టోటల్గా పిల్లోడే పాడైపోయాడు కదా.
నువ్వు మాట్లాడగలరు,
తల్లిదండ్రులు ఒకసారి ఆలోచన చేయాలి.
ఆ పిండి మేడం గారు పిసుకుతూనే ఉంటారు.
కుటుంబం అనేది చాలా గొప్పది. తల్లిదండ్రులు ఆ పిల్లల్ని బాగా చూసుకోవాలి. పిల్లల్ని బాగా చూసుకోవాలని వీళ్ళందరూ చెప్పింది. బాగా చూసుకోవాలంటే డబ్బులు ఇవ్వడం కాదు, వాడు ఏం ఉన్నాడు, ఎక్కడ చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు.
మాట్లాడగలరు.
ఒక ఆమె అంటుంది, మా వాడు చాలా మంచోడే అంటాడు. వాడు బయటికి పోయిన తర్వాత చాలా మంచోడు వాడు, జోషి వాడు లాంటి వాడు అనమాట. కాబట్టి బాగా బాగా చదువుకోనండి. మీ తల్లిదండ్రులు మీ పిల్లల్ని బాగా చూసుకోనండి. ప్రతిరోజు స్కూల్కి రండి. మా పిల్లోడు ఎట్లా చదువుతున్నాడు, ఎట్లా ఉండాలని అని సార్ వాళ్ళని అడగండి. మంచి హెచ్ఎం గారు ఇక్కడ ఉన్నాడు. పిల్లల గురించి ప్రతిదీ పట్టించుకుంటుంది వాళ్ళు. సార్ వాళ్ళకి తెలియక చేశారులే సార్, చాలా చక్కగా చెప్పుద్ది అనమాట మాట. వాడెంత అది చేసిన వాడు చిన్నప్పుడు ఇప్పుడు చేయకపోతే ఎట్లా సార్ అండి ఇది. కాబట్టి మీరందరూ మీ పిల్లల మీద బాధ్యత తీసుకొని ఆ విధంగా ఉండాలని మీ అందరినీ కోరుకుంటూ ముగిస్తున్నాను.